కన్నడ పితామహుడు శ్రీ పురంధర దాసుల వారి ఆరాధన సందర్భంగా అమ్మనబ్రోలు గ్రామంలోని రజక కాలనీలో భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని కోలాటం, భజనలు నిర్వహించారు. మహిళలు చేసిన కోలాటం పలువురిని ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో కోలాటం బృందం మాస్టర్ పూరిమెట్ల ఎల్లయ్య, అధ్యక్షురాలు కళ్లగుంట ఝాన్సీరాణి, కార్యదర్శి పద్మ, కోశాధికారి లావణ్య, నాగరాజు, అమల, సుకన్య, సుశీల తదితరులు పాల్గొన్నారు.
గల్లు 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 గజ్జల మోతాయి గంటల మోత.
గల్లు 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 గజ్జల మోతాయి గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోతాయి గంటల మోత.
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోతాయి గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోతాయి గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోతాయి గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జల మోతాయి గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోతాయి గంటల మోత.
ఆపళని సుబ్రహ్మణ్య గజ్జల మోతాయి గంటల మోత.
ఆపలని సుబ్రహ్మణ్య గజ్జల మోతాయి గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోతాయి గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోతాయి గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోతాయి గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోతాయి గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోతాయి గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోతాయి గంటల మోత. భద్రాది రామయ్య గజ్జల మోతాయి గంటల మోత.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు వంజన్న గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత.
శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంటల మోత.
శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత.
నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత.
ఆ దరి నుంచి దరికిరా. అందరు ఫేసులు తీరా, ఫేసులు తీరా.
ఆయన రోడ్డు తీసుకున్నా.
ఒక సైడ్ గా వేస్తున్నాడులే.
మామూలుగా దేవుడి సాంగ్ పెట్టేసే వాళ్ళు భజనలు పెట్టినట్టు.